ఒక సరైన వ్యక్తిని ఎన్నుకుంటే సమాజంలో మార్పు వస్తుందా రాదా ఆలోచన చేయండి. కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు నేను దాని గురించి ఎంత మాట్లాడినా కూడా వేస్ట్. అన్ని విషయాలు మీకు తెలుసు. సమాజంలో మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన, సంసారానికి సంబంధించిన కష్ట సుఖాలన్నీ మీకు తెలుసు. కాబట్టి నేను మీకు మాట ఇస్తా ఉన్నా, నేను నిజాయితీ గల వ్యక్తిని. ఒక్కసారి మీరు నాకు అవకాశం ఇవ్వండి, ప్రైవేట్ స్కూల్స్ అన్నింటినీ తీసుకొచ్చి వంగబెట్టి ముడ్డి మీద దంతా దీన్ని చక్కగా చేస్తాను. అట్లాగే మీరు ఒకవేళ వాళ్ళు వినకపోతే ఎన్జిఓస్ని నేనే తయారు చేస్తాను. ఇక్కడ ఒక స్కూల్ని తయారు చేస్తాను, ఒక స్కూల్ని నేను మీకు నిర్మాణం చేసిస్తాను. దాంట్లో చిన్నపాటి ఫీజు ఒక 1000 రూపాయల నుంచి మొదలు పెడతాం. 1000 రూపాయల నుంచి మొదలుపెట్టి ఒక మంచి వ్యవస్థను క్రియేట్ చేస్తాం. క్రియేట్ చేసి నేను మీకు ఒక మంచి నాణ్యమైన విద్యను తీసుకొచ్చి మీకు ముందు పెడతాను మధ్యతరగతి కుటుంబాలకి. ఎందుకంటే నాకు తెలుసు మన బ్రతుకులు ఎట్లా ఉంటాయి అనేది. ఒక మంచి వ్యవస్థలో ఒక మంచి నిర్మాణం తయారైన తర్వాత రేపు మన పిల్లలు ఉన్నత శిఖరాలకు వెళ్తే మనమే కదా సంతోషిస్తాం. కాబట్టి దయచేసి ఈ వ్యవస్థ పైన ఇప్పుడు ఈ జరుగుతున్న బీజేపీ దాడి పేపర్ పైన ఈరోజు మనం అందరం కూడా పోరాడాలి. పేపర్ రేట్ తగ్గించమని చెప్పాలి. ఎందుకంటే రేపు 2026లో ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం కానీ కళాశాల కానీ మనలతో ఫుట్బాల్ ఆడుకుంటాయి మన జీవితాలతో. మీరు గుర్తుపెట్టుకోండి, మనల్ని కంప్లీట్గా ఫుట్బాల్ అంటే వాళ్ళు రెచ్చిపోతారు, ఇంకా వాళ్ళకి హద్దు అదుపు లేదు. మనల్ని ఒక రేంజ్లో ఆడుకుంటారు. 2026లో బహుశా ఇంకొక 6 నెలల తేడానే ఉంది. ఇక ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఒకవేళ వాళ్ళు వినకపోతే లోపలికి వెళ్ళి అడ్జస్ట్ కాకండి. మీరు మీ పిల్లోడి కోసం మీరు అడ్జస్ట్ కాకండి. ఎందుకంటే దేశంలో ఇప్పుడు పిల్లల్ని కనే కెపాసిటీ లేకుండా పోతుంది. పిల్లల్ని కనాలంటే భయపడుతున్నారు. కాబట్టి మనము అడ్జస్ట్ కాకూడదు, ఇక్కడ పోరాడాలి. మీరందరి చేతులు కలిపితే ఈరోజు నేపాల్లో కానీ, బంగ్లాదేశ్లో కానీ, శ్రీలంకలో కానీ ఎట్లాగ అవినీతి పైన విధ్వంసకాండ జరిగిందో, భారతదేశంలో కూడా ప్రైవేటు స్కూల్స్, ప్రైవేటు కళాశాలల మీద కూడా అట్లాంటిది అవినీతి జరిగినప్పుడు మనం చేసే ఆ తీవ్రమైన దాడికి వాళ్ళు కనిపించారు. అంటే ప్రజలు తిరుగుబాటు చేస్తారు, అంటే ప్రజలు డెఫినెట్గా తిరుగుబాటు చేస్తారు అనేది ఆ కళాశాలలకు తెలియాలి, ఆ కళాశాల యాజమాన్యానికి తెలియాలి. అట్లా ప్రజలందరూ సంసిద్ధత ఉండాలి. ప్రజలందరూ అట్లా ప్రజలందరూ కూడా ఆ యూనిటీ అనేది పెరగాలి. ప్రజలందరూ కూడా అట్లా అందరూ యూనిటీ పెంచుకొని ధైర్యంతో మనం వెళ్ళి అడిగినప్పుడు కళాశాలలు కూడా మనకి అందుబాటులోకి వస్తాయి. లేకపోతే నష్టపోతాయి, తీవ్రంగా నష్టపోతాయి. చదువుకి అందరు దూరం అయిపోతారు. చదువుకి దూరం అవ్వడమే కాక సంసారాలన్నీ చితికిల పడిపోతాయి. ఇది బాగా గుర్తు, సంసారాలన్నీ కూడా చితికిల పడిపోతాయి. ఏం చేస్తారు? పూర్తిగా తిండికి అంటే సంపాదించి కూడా తిండికి లేక మనం పోయి ఆ ప్రైవేట్ స్కూల్స్ మీద మన రక్తాన్ని మొత్తం తీసి పెడతా ఉంటే ఎట్లా ఉంటుంది? ఆలోచన చేయండి. మన కడుపుని మార్చుకొని తీసుకుపోయి వాళ్ళకి పెడితే వాళ్ళకు అంటే ఈ విషయాన్ని దయచేసి ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు మా దగ్గర ఉన్న శక్తిని, మా దగ్గర ఉన్న రక్తాన్ని తీసుకుపోయి మీ దగ్గర పెడితే అది మీకు మంచిదేనా, మీకు పుణ్యం వస్తుందా? ఒకసారి ఆలోచన చేయండి. మరి లక్షలు లక్షలు ఏంది ఫీజు, అంత లక్షలు తీసుకొని మీరు ఏం చేస్తారు? ఈ సాకులు చెప్పొద్దు, మాకు ఇది ఉంటుంది అది ఉంటుంది సాకులు, ఆ సాకులన్నీ దేనికి పనికిరావు.